జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో యాభై రూపాయల మేర తగ్గింది బంగారం ధర. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ముప్పై రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందలకు ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదిహేను, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక జగిత్యాల, జడ్చర్ల, మహబూబ్ నగర్, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఆదిలాబాద్, మహబూబ్ నగర్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. రాయలసీమ ప్రాంతంలో చూద్దాం. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. ఇక కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక చిత్తూరు, పలమనేరు, మదనపల్లె ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, కాకినాడ, రామచంద్రాపురం, రాజమండ్రి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, నిడదవోలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వెండి రెండు వందల మేర తగ్గింది. కేజీ హైదరాబాద్లో డెబ్బై ఎనిమిది వేలు, విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, విశాఖలో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందలకు ట్రేడ్ అవుతోంది.